Hi sir.
Hi.
Sir, కూటమి గెలిచింది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
కూటమి కాదండి గెలిచింది, మా ఆంధ్ర ప్రజలు గెలిచారండి. అది మెయిన్. ఎందుకంటే లోగడ రోజుల్లో ఒక మహిషాసురుడు వాళ్ళు అని రాక్షసులని ఉండేవాళ్ళని మనం పురాణాల్లో చదువుకున్నాము. వాళ్ళకన్నా కూడా 1000 రెట్లు రాక్షసుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మా ఆంధ్రాలో ఈడు 151 సీట్లతో గెలిపిస్తే ఈడు ఒక వార్డు కాదు కదా, ఒక గ్రామం కాదు కదా, ఎక్కడైనా సరే తట్టబట్టి కానీ సిమెంట్ కానీ వేసిన పాపాన్ని బాగాలేదు. ఎక్కడ ఒక జిల్లానో లేకపోతే ఒక మండలాన్నో అభివృద్ధి చేసిన పాపాన్ని బాగాలేదు, లేకపోతే ఒక ఫ్యాక్టరీ కానీ ఏదైనా తెచ్చిన పాపాన్ని బాగాలేదు. అట్లాంటి దుర్మార్గ పాలన చేసి ఈనాడు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 సీట్లతోటి అటు కూర్చున్నాడు. మన ఆంధ్ర ప్రజలు మా అందరూ ఆంధ్ర మాకేమన్నా 5 సంవత్సరాల నుంచి మేము బాధపడ్డాము. చివరి దశ దాకా తీసుకొచ్చిన ప్రజలందరూ కూడా ఈ రాక్షసుని ఎట్లయినా సరే రాష్ట్రం నుంచి తరిమేయాలనే ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళలో వచ్చి ప్రతి ఒక్కళ్ళు కక్షపూరితంగా వేశారండి ఓటు. ఇదేమి జగన్మోహన్ రెడ్డి కోపం మీద కోపంతో వేశారు కానీ కూటమితో అభిమానం వచ్చేసారు. కాకపోతే కూటమి సరి చేసిద్దని మా ఆంధ్ర తరపున ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మేము పాదాభివందనం చేస్తున్నాం మా రాజధాని అమరావతి రైతుల తరపున.
సార్, చంద్రబాబు నాయుడు గెలిచారు కదా, ఆయన పరిపాలన ఎలా ఉంటుంది మీరు చెప్తారా?
లాగా 2 సార్లు 3 సార్లు చూసామమ్మా చంద్రబాబు నాయుడు పరిపాలన. ఏమైంది, బాగానే ఉంది, అందరికి ఉద్యోగాలు వచ్చినాయి, మరి కొంతమంది విదేశాలు వెళ్ళారు. వీళ్ళందరికీ పునాది పడిందే చంద్రబాబు వల్ల అని మేము నమ్ముతున్నాం. మా పిల్లలందరూ కూడా ఇలా సాఫ్ట్వేర్లో ఉన్నారు, మా పిల్లలు కూడా విదేశాలు పోయారు, అందరూ అభివృద్ధిలోనే ఉన్నారు. అట్నే మమ్మల్ని కూడా అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో మా చంద్రబాబు నాయుడిని గెలిపించడానికి ఆస్కారం అయింది. ఆ పరిపాలన ఈ పరిపాలన వ్యత్యాసం చూసే ఈ పరిపాలన బాగుందని మళ్ళీ చంద్రబాబు నాయుడిని ఇలా ఈ 164 సీట్లతోటి సీఎం చేశారు.
నారా లోకేష్ గారిని పప్పు అన్నారు కదా, ఇప్పుడు నిప్పై కూర్చున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం సార్?
ఏమంటే ఈ వైసీపీ నాయకుల్ని అసలు మనం చెప్పుకోవటం కూడా శుద్ధ దండకండి. వాళ్ళే లోకేష్ బాబుని షైన్ చేశారండి. లేకపోతే పప్పుగానే మిగిలిపోయేవాడేమో తండ్రి సాటు బిడ్డగానే. కాకపోతే ఆ పప్పు ఏందో నిరూపించాడు. ఇవాళ మరి ఆంధ్ర రాష్ట్రంలో 91,000 ఓట్ల మెజార్టీతోటి ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఆడ జెండా బాధల తెలుగుదేశాన్ని అట్లాంటి సాట 91,000 మెజార్టీతోటి గెలుపొంది ఇలా రాష్ట్రంలోనే ఇది ఏ రాజకీయ నాయకుడిగా ఎదిగాడు బాగా. అది అత్యుత్తమ రాజకీయ నాయకుడు అనుకోండి.
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఆయన పరిపాలన ఎలా చేస్తారని? ఆయన అంటే అసెంబ్లీ కూడా దాటనివ్వమన్నారు కదా, ఇప్పుడు అసెంబ్లీలోనే వచ్చి కూర్చున్నారు కదా, మీ అభిప్రాయం సార్?
నేను చెబుతున్నానండి, ఈ వైసీపీ నాయకులు వీళ్ళందరినీ తయారు చేసింది. కానీ వాళ్ళంతటికి వాళ్ళు కాల ఈ మాటలు రెచ్చగొట్టి ఆ పట్టుదల పెంచారు వాళ్ళు. ఆ పట్టుదలకు తగ్గట్టు ప్రజలు కూడా సహకరించారు. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఈ టిప్పు బాగా పాపులర్ అయిపోతే ఇవాళ ఈ కూటమి ఏర్పడటానికి కారణమైంది. ఆయన మూలకానే ఈ కూటమి ఏర్పడి ఇంత విజయానికి కారకమైందని ఒక రకంగా అనుకుంటున్నాము. అది కూడా ఒక భాగమే. పవన్ కళ్యాణ్ మెచ్చుకోదగ్గ మనిషి, పరిపాలన కూడా చేస్తాడు, ఇబ్బంది ఏమి ఉండదు, అనుకూలంగానే ఉంటాడని అనుకుంటున్నాం.
వైజాగ్లో జగన్ గారు ప్యాలెస్ కట్టారు కదా, అది వైరల్ అవుతుంది కదా సార్, దాని గురించి మీరేం మాట్లాడతారు?
ఏమనుకుంటామా తన ఇగో ఎట్లుంటుందంటే ప్రజల మనస్తత్వాలు. ఆయాల చంద్రబాబు నాయుడు ఇది ఏదో వాటర్ తాగుతున్నాడు, అక్కడ అన్ని ప్రాజెక్టులు కట్టాడు, లేకపోతే నన్ను మిల్క్ ప్రాజెక్టులు అది చేశాడు ఇది చేశాడు అని లేనిపోయిన అబండాలన్నీ వేసి వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఎదర పార్టీ మీద నెడతాం ఈ వైసీపీ వాళ్ళకి. ఇది వాళ్ళు చేసిన దుర్మార్గం చూడండి. ఇవాళ ఎంత బాధపడుతుంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం తీసుకెళ్ళి 500 కోట్లు పెట్టి అవి దేనికి ఉపయోగం కూడా ఉండదు కదా. దేనికి వాడతారు పెద్ద పెద్ద గెస్ట్ హౌస్లు? ఎప్పుడో వచ్చినప్పుడు ఏ రాష్ట్రపతి వచ్చినప్పుడు వాళ్ళ గెస్ట్ హౌస్లో ఉంటారు, వీళ్ళు కట్టిన గెస్ట్ హౌస్లకు రారు కదా. ఒక రోజు ఉండేదానికి అంత ఖర్చు పెడతారా? అదేంటంటే తన సొమ్ము కాదు కదా, అందుకని కట్టాడు. ఏముంది.
Okay, thank you sir.